దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. సామెతల గ్రంథం 6వ అధ్యాయము 6వ వచనం నుండి, సోమరి, చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను, అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. సోమరి, ఎందాక నీవు పండుకొని ఉందువు? ఎప్పుడు నిద్ర లేచెదవు? ఇక కొంచెము నిద్రించెదనని, కొంచెము కునికెదనని, కొంచెము సేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవనుచుందువు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. చీమలు అనేకమైన విషయాలు మనకు నేర్పిస్తూ ఉన్నాయి. ఈ వేసవకాలం అవి ఆహారమును కూర్చుకొనుచున్నాయి. ఈ రోజున దేవుని బిడలమైన మనందరము కూడా చీమలను చూచి జ్ఞానము తెచ్చుకోవాలని ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. ఆమేన్.